నమస్తే, welcome to V2 news. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. సోమవారం సందర్భంగా srikalahasti ఆలయంలో మృత్యుంజయ స్వామి వారికి అభిషేక సేవలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. srikalahasti రూరల్ మండలం తొండమానాడు గ్రామంలో జయహో బీసీ కార్యక్రమం. బీసీలను అభివృద్ధి చేసిన ఘనత టీడీపీదేనన్న నియోజకవర్గ ఇన్ఛార్జి బొజ్జల సుధీర్ రెడ్డి. ఏడు గంగమ్మ ఆలయ పునర్నిర్మాణంలో భాగంగా గర్భాలయంలో పంచనామా చేసిన అధికారులు. మూల విరాట్ కింద రాగి యంత్రం, ఇతర నాణాలు లభ్యం. srikalahasti తహసీల్దార్ బాధ్యతలు చేపట్టిన జనార్దన్ రాజు. నూతన తహసీల్దార్కు ఘన స్వాగతం పలికిన కార్యాలయ సిబ్బంది. తిరుమలలో ముగిసిన ధార్మిక సదస్సు. తిరుమలలో అన్య మతాల వారు హిందూ మతం స్వీకరిస్తే ప్రత్యేక దర్శనం కల్పిస్తామన్న టీటీడీ చైర్మన్. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో దశమి సోమవారం శ్రీ మృత్యుంజయ స్వామి ప్రత్యేక అభిషేక పూజలు శాస్త్రయుక్తంగా నిర్వహించారు. పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. srikalahasti వాయులింగేశ్వరుని సన్నిధిలో సోమవారం సందర్భంగా మృత్యుంజయ స్వామివారికి అభిషేక సేవను చేపట్టారు. ఆలయ అర్చకులు వేద పండితుల ఆధ్వర్యంలో కలశ స్థాపన పూజలు నిర్వహించి మృత్యుంజయ స్వామి మూల విరాట్కు వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో వేదయుక్తంగా అభిషేకం నిర్వహించారు. అనంతరం దివ్య అలంకారాలు చేసి ధూపదీప నైవేద్యాలు నివేదించి పూర్ణ హారతులు సమర్పించారు. సంపూర్ణ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మృత్యుంజయ స్వామికి ప్రత్యేక అభిషేక సేవను భక్తులు నిర్వహించుకున్నారు. ఆలయంలో రాహుకేతు సర్పదోష నివారణ పూజలు, శనీశ్వర అభిషేకాలు, స్వామివారికి రుద్రాభిషేకాలు, నిత్య కళ్యాణోత్సవం, వివిధ రకాల ఆర్జిత సేవలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. భక్తులతో ఆలయ పరిసరాలు కిటకిటలాడుతున్నాయి. ఆలయంలో జరిగిన పూజా కార్యక్రమంలో temple inspector Sudarshan Naidu, APRO Ramesh, temple superintendent Nagabhushanam Yadav, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
srikalahasti రూరల్ మండలంలోని తొండమానాడు గ్రామం టీడీపీ ఆధ్వర్యంలో జయహో బీసీ కార్యక్రమం నిర్వహించారు. బీసీలను అభివృద్ధి చేసిన ఘనత టీడీపీ ప్రభుత్వానిదేనని, వైసీపీ ప్రభుత్వంలో బీసీలు దగా పడ్డారని నియోజకవర్గ ఇన్ఛార్జి బొజ్జల సుధీర్రెడ్డి ఆరోపించారు. srikalahasti రూరల్ మండలంలోని తొండమానాడు గ్రామం జయహో బీసీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమం మండల పార్టీ అధ్యక్షుడు కామేష్ యాదవ్, బీసీ విభాగం అధ్యక్షుడు ఈశ్వర్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి టీడీపీ srikalahasti నియోజకవర్గం ఇన్ఛార్జి బొజ్జల సుధీర్రెడ్డి హాజరై ప్రసంగించారు. తన అధికార దాహాన్ని తీర్చుకోవడానికి బీసీ వర్గాలకు అలివికాని హామీలు ఇచ్చి సీఎం జగన్ మోసం చేశారని విమర్శించారు. కుట్రలతో బలహీన వర్గాల ఓట్లను గంపగుత్తగా వేయించుకుని అధికారంలోకి వచ్చిన తర్వాత బీసీలను దగా చేశారని ఆరోపించారు. వైసీపీకి గత ఎన్నికల్లో అత్యధికంగా ఓట్లు వేసింది బీసీ సోదరులే అన్నారు. గత 4.5 సంవత్సరాలుగా రాష్ట్రంలో బీసీలకు ఒరిగిందేమీ లేదని, మాయమాటలతో బీసీల ఓట్లు దండుకొని ఎన్నికల్లో గెలిచి అధికారంలోకి వచ్చిన తర్వాత బీసీలను తన్ని చెత్తబుట్టలో పడేశారని సుధీర్రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో రెడ్డివారి గురువారెడ్డి, మండల బీసీసీఎల్ అధ్యక్షులు పి ఈశ్వర్ రెడ్డి, పోలూరు శ్రీనివాసులు రెడ్డి, బీసీ విభాగం రాష్ట్ర కార్యనిర్వాహక రాష్ట్ర మహిళా నాయకురాలు రేణుకాదేవి, మినరల్ రవి, రాష్ట్ర సాంస్కృతిక కార్యనిర్వాహక కార్యదర్శి నిమ్మల్లూరు బుజ్జి, తెలుగు యువత మీడియా రాష్ట్ర కోఆర్డినేటర్ కేవీ ప్రతాప్, ఇతర నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మీ ప్రియతమ నాయకుడు నాన్నగారు బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారికి, అట్నే మా చిన్నాయన హరన్నకి, బత్తిరెడ్డి అన్నకి, ఇప్పుడే అన్న చూస్తామంటే మనసంతా ఒక రకంగా అయిపోయింది. బత్తిరెడ్డి అన్నకి, అట్లే భక్తవత్సలన్నకి, అలానే మాకు రెండు టైగర్స్ ఇప్పుడు వచ్చేసి మా ఈశ్వరన్న, అంటే బాబన్న, అంటే అటు సైడ్ నుంచి వచ్చిన క్లస్టర్స్ అందరికి కూడా నేను అందరికీ నమస్కారం తెలియజేసుకుంటున్నాను.
srikalahasti మండలం పల్లంపేటలో టీడీపీ కార్యాలయం ప్రారంభోత్సవం జరిగింది. కార్యక్రమానికి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి బొజ్జల సుధీర్రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించారు.
srikalahasti మండలం పల్లంపేటలో తెలుగుదేశం పార్టీ కార్యాలయం ప్రారంభోత్సవం జరిగింది. కార్యక్రమానికి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి బొజ్జల సుధీర్రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండేలా పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించడం జరిగిందన్నారు. కార్యకర్తలకు ఎటువంటి అవసరం వచ్చినా తనను సంప్రదించవచ్చునని, ఎటువంటి రికమెండేషన్లు ఉండవని, నేరుగా తన వద్దకే రావచ్చని కార్యకర్తలకు భరోసా కల్పించారు. డిపి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక స్థానికులకు పెద్దపీట వేయడం జరుగుతుందని అన్నారు. స్థానికంగా చదివిన విద్యార్థులకు అధిక శాతం ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో చెంచయ్య నాయుడు, రెడ్డివారి గురువారెడ్డి, పోలూరు శ్రీనివాసులు రెడ్డి, పార్టీ కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
జోహార్ హరన్న, జోహార్ హరన్న. ఈరోజు ధైర్యం ఇస్తాడా? నాకు తెలిసి ఈరోజు నైట్కి మధుసూదన్ రెడ్డి నిద్ర పట్టదు. ఎందుకంటే ఇప్పుడే ఈ రకంగా స్టార్ట్ అయిందంటే మధుకి ముందుంది ముసల పండుగ. ఎందుకంటే ఊరు ఊరు దాకా వస్తున్నారు. ఇప్పటికే నాకు నిజంగా ఈరోజు ఒక లోపల అలా కళ్ళు చెమరిలే. ఈరోజు నాయన గోపాలన్న, చిన్నాయన హరన్న కూడా మన మధ్యలో ఉంటే ఎంతో ఆనందించేవాళ్ళు మిమ్మల్ని అందరూ చూసి. ఈరోజు వాళ్ళందరినీ కూడా స్ఫూర్తిగా తీసుకుంటూ మరి మీ అందరి ఆశీస్సులు మీ తమ్ముడి మీద ఉండాలి అని చెప్పి కోరుకుంటూ.
srikalahasti దేవస్థానం అనుబంధమైన ఏడు గంగమ్మల ఆలయ పునర్నిర్మాణ పనుల్లో భాగంగా మూల విరాట్ ఉన్న గర్భాలయంలో పంచనామా కార్యక్రమం నిర్వహించారు. అమ్మవారి మూల విరాట్ కింద రాగి యంత్రం, ప్రస్తుత కాలంలో వాడుకలో ఉన్న కొన్ని రూపాయి, అర్ధ రూపాయి, 25 పైసల నాణ్యాలు లభ్యమయ్యాయని దేవస్థానం చైర్మన్ అంజూరు శ్రీనివాసులు తెలిపారు. srikalahasti దేవస్థానం అనుబంధమైన ఏడు గంగమ్మల ఆలయ పునర్నిర్మాణ పనుల్లో భాగంగా మూల విరాట్ ఉన్న గర్భాలయంలో పంచనామా కార్యక్రమం నిర్వహించారు. కాళహస్తి దేవస్థానం పాలక మండలి చైర్మన్ శ్రీనివాసులు, ఆలయ అధికారులు, పోలీసులు, రెవెన్యూ శాఖ అధికారుల ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో అమ్మవారి మూల విరాట్ కింద రాగి యంత్రం, ప్రస్తుత కాలంలో వాడుకలో ఉన్న కొన్ని రూపాయలు, అర్ధ రూపాయి, 25 పైసల నాణాలు లభ్యమయ్యాయి. ఈ సందర్భంగా కాళహస్తి దేవస్థానం చైర్మన్ మాట్లాడుతూ srikalahasti దేవస్థానం అనుబంధమైన ఏడు గంగమ్మల ఆలయ పునర్నిర్మాణంలో భాగంగా మూల విరాటు అమ్మవారికి పంచనామా నిర్వహించామని, అమ్మవారి విగ్రహం కింద రాగి యంత్రం, రూపాయి, అర్ధ రూపాయి, 25 పైసల ప్రస్తుత కాలంలో వాడకంలో ఉన్న నాణాలు లభ్యమయ్యాయని తెలియజేశారు. ప్రతిపక్ష నాయకుడైన తెలుగుదేశం పార్టీ srikalahasti నియోజకవర్గం ఇన్ఛార్జి బొజ్జల సుధీర్రెడ్డి ప్రతి విషయంపై విమర్శలు కురిపిస్తారని, ఇక్కడ ఎటువంటి వస్తువులు లభ్యం కాలేదని తెలియజేశారు. దీనిపై విమర్శలు చేయవద్దు అంటూ అభ్యర్థించారు. ఏడు గంగమ్మల ఆలయ పునర్నిర్మాణం అయిపోయిన తర్వాత ఆలయ ప్రారంభోత్సవానికి పట్టణంలోని ప్రముఖులతో పాటు బొజ్జల సుధీర్రెడ్డిని ఆహ్వానిస్తామని, ప్రతి ఒక్కరూ ఆలయ ప్రారంభోత్సవ వేడుకల్లో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులు కావాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో deputy Venkata Subbaiah, assistant commissioner, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
ఓం శక్తి ఓం, ఓం శక్తి ఓం, శక్తి ఓం, ఓం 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 శక్తి ఓం, పరాశక్తి ఓం, ఓం శక్తి ఓం.
అమ్మవారిని అంటే పనుకోబెడితే బాట
ఇసుక కింద ఉందంటారు.
ఒక అరగడు తీసుకెళ్ళే
అరడు తీసుకెళ్ళిపోయినానంటే
లేదు, వేసాను, డౌట్ లేదు నాకు. నేను చెప్పే
అది డూప్లికేట్
వీడియో తీసుకురా.
జరుపుకోరా
చూడమ్మా,
మట్లో కూడా ఏమన్నా? మట్లో
అట్లా పోతుంది.
దీన్ని కూడా ప్యాక్ చేసుకో.
ఈ పక్క
అవునవును.
ఆడే తట్టు, ఆడే తట్టు.
రైట్. నువ్వు నా డిప్యూటీ
అన్న మీరు
నేనున్నా. ఓం నమ శివాయ. ఈరోజు srikalahasti దేవస్థానానికి అనుబంధ దేవాలయం ఏడుగంగమ్మల తల్లి మూల విరాట్కు పంచనామా చేయడం జరిగింది. ఈ యొక్క ఆలయం పునర్నిర్మాణంలో భాగంగా ఈరోజు రెవెన్యూ, అదేవిధంగా పోలీసు, మా యొక్క ఎండోమెంట్, ఈ మూడు డిపార్ట్మెంట్ల యొక్క అధికారులు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా, ఈ గ్రామ పెద్దలు, వీళ్ళందరి సమక్షంలో ఇక్కడ అమ్మవారి విగ్రహానికి పంచనామా చేయడం జరిగింది. ఆ పంచనామాలో కింద అమ్మవారికి ఒక చక్రం, రాశి చక్రం ఒకటి ఏర్పాటు చేస్తున్నారు. అదేవిధంగా నాణ్యాలు అంటే మామూలు 5 రూపాయలు, ఆ యొక్క 2 రూపాయలు, 1 రూపాయి, అర్ధ రూపాయి నాణ్యాలన్నీ ఉన్నాయి. ఆ నాణ్యాలన్నింటినీ కూడా ఇప్పుడే పంచనామా చేసి అధికారులకి అందజేస్తున్నాం.
ముఖ్యంగా మా యొక్క ఆత్మీయ మిత్రుడు ఈ యొక్క Telugu Desam party constituency incharge Bojjala Sudheer Reddy గారికి ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నా, స్వామి, ఇక్కడ ఏమి వజ్రాలు, వైడూర్యాలు లేదంటే నగలు ఏమీ కూడా దొరకలేదు. ముఖ్యంగా మీ ఊరందోళన కూడా పెట్టుకొని మేము పంచనామా చేసాం ఈడ. కాబట్టి దయచేసి నా యొక్క రిక్వెస్ట్ మీడియా ద్వారా గంగమ్మ తల్లిని నువ్వు మళ్ళా గందరగోళం చేయకుండా ప్రశాంతంగా ఉండి ఈ యొక్క కుంభాభిషేకానికి సహకరించి, కుంభాభిషేకానికి కూడా మేము ఆహ్వానిస్తాం, అప్పుడు మీరు కూడా రండి. అంతేగాని ఈ పంచనామా చాలా స్పష్టంగా చేయడం జరిగింది. దయచేసి ఈ యొక్క విషయాన్ని మీరు మీ గ్రామస్తులు వారిని కూడా మేము పెట్టుకున్నాం కాబట్టి, ముఖ్యంగా తాటిపర్తి ఆయన పెట్టుకున్నాము, అదేవిధంగా ప్రదీప్ని పెట్టుకున్నాము, వాళ్ళిద్దరిని కూడా అడిగి తెలుసుకోవాల్సిందిగా మీడియా ద్వారా తెలియజేసుకుంటూ ఓం నమః శివాయ.
srikalahasti తహసీల్దార్ కార్యాలయానికి నూతన ఎంఆర్ఓగా జనార్దన్ రాజు పదవి బాధ్యతలు చేపట్టారు. ఎంఆర్ఓ కార్యాలయంలోని సిబ్బంది తహసీల్దార్ను శాల్వాలతో ఘనంగా సత్కరించి అభినందనలు తెలియజేశారు. srikalahasti తహసీల్దార్ కార్యాలయానికి నూతన ఎంఆర్ఓగా జనార్దన్ రాజు పదవి బాధ్యతలు చేపట్టారు. ఎంఆర్ఓ కార్యాలయంలోని సిబ్బంది తహసీల్దార్ను శాల్వాలతో ఘనంగా సత్కరించి అభినందనలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఎంఆర్ఓ జనార్దన్ రాజు మాట్లాడుతూ రానున్న ఎన్నికల పర్వంలో సాధారణ బదిలీలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం తనను srikalahasti ఎంఆర్ఓ కార్యాలయం బదిలీ చేయగా నేడు ఎంఆర్ఓగా పదవీ బాధ్యతలు చేపట్టాలని తెలియజేశారు. రానున్న ఎన్నికలు సజావుగా జరిగే విధంగా కార్యాచరణ చేపడతానని, ప్రజలకు ఎటువంటి సమస్యలు ఉన్నా ఆ సమస్యలు పరిష్కార దిశగా కార్యాచరణ చేయబడతాయని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డిటి రూప్చంద్, దివాకర్, భాస్కర్, నల్లయ్య, కుప్పయ్య, మునిరాజమ్మ తదితరులు పాల్గొన్నారు.
మేడం, మీరు ఇంకో పక్క వచ్చేయండి మేడం. సరే, అదే నువ్వు వచ్చి ఆ పక్క వచ్చి, అటు వచ్చి, ఆ పక్క వచ్చి, అటు వచ్చి.
కవర్
ఈరోజు నేను కాళహస్తి తహసీల్దార్గా చార్జ్ తీసుకున్నాను. అంటే ఇప్పుడు ఎలక్షన్స్ ప్రక్రియ స్టార్ట్ అవుతుంది కాబట్టి దానికి సంబంధించిన అన్ని కార్యక్రమాలు కూడా చేసుకొని ఎన్నికల ప్రక్రియను సజావుగా సాగేలాగా అన్ని చర్యలు తీసుకుంటాము. ఏమన్నా సమస్యలు ఉంటే అవి కూడా ప్రజలకు ఉన్న సమస్యలు కూడా త్వరితగతిన యాక్షన్ తీసుకొని అయినా గవర్నమెంట్ కానీ కలెక్టరేట్ కానీ పంపించాల్సి.
శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానానికి endowment regional joint commissioner NVSN Murthy విచ్చేశారు. కుటుంబ సభ్యులతో కలిసి స్వామి అమ్మవార్లను దర్శించుకున్నారు.
శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానానికి endowment regional joint commissioner NVSN Murthy విచ్చేశారు. కుటుంబ సభ్యులతో కలిసి స్వామి అమ్మవార్లను దర్శించుకున్నారు. వారికి ఆలయ డిప్యూటీ ఈవో వెంకట సుబ్బయ్య స్వాగతం పలికి శ్రీ జ్ఞాన ప్రసూనాంబిక సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామివారి ప్రత్యేక దర్శనం చేయించారు. దర్శనం అనంతరం శ్రీ మేధా గురు దక్షిణామూర్తి సన్నిధానం వద్ద ఎన్వీఎస్ఎన్ మూర్తి దంపతులను ఆలయ డిప్యూటీ ఈవో వెంకట సుబ్బయ్య శేష వస్త్రంతో సత్కరించి శ్రీ జ్ఞాన ప్రసూనాంబిక సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామివారి తీర్థ ప్రసాదాలను చిత్రపటాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో PRO Ravi, temple inspector Sudarshan మరియు ఆలయ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. చంద్రగిరి మండలంలో 1.15 కోట్ల అభివృద్ధి పనులకు చేపట్టిన ప్రారంభోత్సవాలు నిర్వహించారు. పనబాకం, కల్రోడ్డుపల్లి, ఎం కొంగరవారిపల్లిలో సోమవారం అభివృద్ధి పనులను తుడా చైర్మన్ చంద్రగిరి ఎమ్మెల్యే అభ్యర్థి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి ప్రారంభించారు. చంద్రగిరి మండలంలో 1.15 కోట్ల అభివృద్ధి పనులకు చేపట్టిన ప్రారంభోత్సవాలు నిర్వహించారు. పనబాకం, కల్రోడ్డుపల్లి, ఎం కొంగరవారిపల్లిలో సోమవారం అభివృద్ధి పనులను తుడా చైర్మన్ చంద్రగిరి ఎమ్మెల్యే అభ్యర్థి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా మోహిత్ రెడ్డి మాట్లాడుతూ అభివృద్ధి మా అభిమతంగా ప్రజల సౌకర్యార్థం పనబాక పంచాయతీలో 25 లక్షల రూపాయల సచివాలయం భవనం, 25 లక్షలతో నిర్మించిన మండల ప్రాథమిక పాఠశాల భవనం, 25 లక్షలతో కల్రోడ్డుపల్లిలో సచివాలయ భవనం, 40 లక్షల రూపాయలతో ఎం కొంగరవారిపల్లిలో సచివాలయ భవనంను అందుబాటులోకి తీసుకొచ్చినట్లు వెల్లడించారు. ప్రభుత్వ కార్యాలయాలు పల్లె ప్రజలకు అందుబాటులోకి రావడంతో పండుగ వాతావరణం నెలకొంది. ఈ కార్యక్రమంలో ఎంపీపీ హేమేంద్ర కుమార్ రెడ్డి, జెడ్పీటీసీ యుగంధర్ రెడ్డి, ఆయా పంచాయతీల సర్పంచ్లు, నాయకులు తదితరులు పాల్గొన్నారు. chittoor జిల్లా కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారిని డాక్టర్ మోహన్ బాబు దర్శించుకున్నారు. ఆయనకు ఆలయ ఏఈఓ విద్యాసాగర్ రెడ్డి స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. దర్శనం అనంతరం స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. అలాగే పండితులతో ఆశీర్వచనాలు అందించారు. ఈ కార్యక్రమంలో ఆలయ సూపరింటెండెంట్ వాసు, కాణిపాకం ఎస్ఐ తదితరులు పాల్గొన్నారు.
శ్రీగణేశాయ మంగళం. ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధిరస్తు.
తిరుమలలో 3 రోజుల పాటు జరిగిన ధార్మిక సదస్సులో టీటీడీ కీలక తీర్మానాలు చేసింది. అన్ని మతాలకు చెందిన వారు హిందూ మతంలో మారేందుకు తిరుమలను వేదికగా మార్చుతామని టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి తెలిపారు. తిరుమల కేంద్రంగా విస్తృతంగా హిందూ ధర్మ ప్రచారం నిర్వహిస్తామని అన్నారు.
తిరుమలలో ఆస్థాన మండపంలో తిరుమల tirupati దేవస్థానం ఆధ్వర్యంలో ధార్మిక సదస్సు 3 రోజుల పాటు దిగ్విజయంగా జరిగింది. ఈ కార్యక్రమాన్ని టీటీడీ ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుని 6 ఏళ్ల అనంతరం భారీ స్థాయిలో ఏర్పాట్లతో ధార్మిక సదస్సు నిర్వహించింది. అనేక మంది పీఠాధిపతులు, మఠాధిపతులు పాల్గొని పలు కీలక సూచనలు చేశారు. సోమవారం ఆస్థాన మండపంలో సదస్సు ముగిసిన అనంతరం టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి సదస్సులో కీలక తీర్మానాలను మీడియాకు వెల్లడించారు. హైందవ సనాతన ధర్మాన్ని, సంస్కృతిని పరిరక్షించడానికే ధార్మిక సదస్సు ముఖ్య ఉద్దేశమని భూమన కరుణాకర్ రెడ్డి స్పష్టం చేశారు. గతంలో తిరుమల వేదికగా సాగిన ధార్మిక సదస్సులో స్వామీజీలు ఇచ్చిన సూచనలు ఎన్నో అమలు చేశామని తెలిపారు. వారు ఇచ్చిన సూచనల మేరకే ఎన్నో ప్రతిష్టాత్మక నిర్ణయాలు తీసుకున్నామని గుర్తు చేశారు. అందులో ప్రధానమైన నిర్ణయమే దళిత గోవిందం, గిరిజన గోవిందం కళ్యాణోత్సవాల నిర్వహణ అని తెలిపారు. 3 రోజుల పాటు జరిగిన వేద సదస్సులో కొన్ని ముఖ్యమైన తీర్మానాలు చేశామన్నారు. అన్య మతస్థులు ఎవరైనా హిందూ మతంలోకి రావాలనుకుంటే తిరుమల వేదికగా చేస్తామని స్పష్టం చేశారు. హిందూ మతం స్వీకరించిన వారికి స్వామివారి దర్శనం కల్పిస్తామన్నారు. ఇక tirupati ని ఆధ్యాత్మికంగా తీర్చిదిద్దాలని నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు. శిథిలావస్థలో ఉన్న పురాతన దేవాలయాల పునరుద్ధరణ, ఆలయాలు లేని చోట ఆలయ నిర్మాణం చేపడతామని అన్నారు. గో సంరక్షణ అత్యంత ఆవశ్యకత ఉందని తెలిపారు. వేద శాస్త్రాల పరిరక్షణ అవసరం ఉందన్నారు. నశించిపోతున్న మానవీయ విలువలను పరిరక్షణకు, సమాజంలో మార్పుకు శ్రీకారమన్నారు. ధార్మిక సంస్థలన్నింటినీ ఒక్కతాటిపైకి తెచ్చి టీటీడీ ప్రధాన భూమిక పోషించాలని నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు. తిరుమల శ్రీవారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. ఆదివారం ఉదయం వీఐపీ విరామ సమయంలో సోది మఠం పీఠాధిపతి విశ్వవల్లభ స్వామీజీ, సిరూరు మఠం పీఠాధిపతి వేదవర్ధన తీర్థ స్వామీజీ, శ్రీరంగం మఠాధిపతి పాండ్రకపురం ఆండవన్, విజయదుర్గం పీఠం మఠాధిపతి వెదురుపాక స్వామీజీ, కాశీ మఠం పీఠాధిపతి Sadasivananda Sharma, Telangana MP Ranjith Reddy, Pondicherry minister Lakshminarayana, heroine Nanditha శ్వేతలు వేర్వేరుగా స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఆలయం వెలుపల నందిత శ్వేత మీడియాతో మాట్లాడుతూ శ్రీవారి దర్శనం చాలా బాగా జరిగిందన్నారు. వెబ్ సిరీస్ లో మంచి కథలు వస్తే చేస్తానని తెలిపారు. వరుసగా థ్రిల్లర్ మూవీస్ చేస్తున్నానని చెప్పిన శ్వేత కొంతకాలం హర్రర్ మూవీస్ కి బ్రేకప్ ఇస్తానన్నారు. త్వరలోనే ఓ మంచి గోస్ట్ సినిమా విడుదల కానుందని తెలిపారు.
V2 news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. సోమవారం సందర్భంగా srikalahasti ఆలయంలో మృత్యుంజయ స్వామి వారికి అభిషేక సేవలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. srikalahasti రూరల్ మండలం తొండమానాడు గ్రామంలో జయహో బీసీ కార్యక్రమం. బీసీలను అభివృద్ధి చేసిన ఘనత టీడీపీదేనన్న నియోజకవర్గ ఇన్ఛార్జి బొజ్జల సుధీర్ రెడ్డి. ఏడు గంగమ్మ ఆలయ పునర్నిర్మాణంలో భాగంగా గర్భాలయంలో పంచనామా చేసిన అధికారులు. మూల విరాట్ కింద రాగి యంత్రం, ఇతర నాణాలు లభ్యం. srikalahasti తహసీల్దార్ బాధ్యతలు చేపట్టిన జనార్దన్ రాజు. నూతన తహసీల్దార్కు ఘన స్వాగతం పలికిన కార్యాలయ సిబ్బంది. తిరుమలలో ముగిసిన ధార్మిక సదస్సు. తిరుమలలో అన్య మతాల వారు హిందూ మతం స్వీకరిస్తే ప్రత్యేక దర్శనం కల్పిస్తామన్న టీటీడీ చైర్మన్. ఇవి ఇప్పటివరకున్న V2 news. నమస్తే.